Hi friends, welcome to my channel. స్పృహలోకి వచ్చి నిజాన్ని బయటపెట్టిన రాజేంద్ర ప్రసాద్, ఊహించని నిర్ణయం తీసుకున్న కమల్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా కొడుకుని ఎందుకు చంపాలనుకున్నావో, నీకు నా కొడుకుని చంపడానికి చేతులు ఎలా వచ్చాయి అని పల్లవి మాటలు విని భానుమతి అయితే ఇక అవనిని తిడుతూ ఉంటుంది. ఇక అవని అయితే మౌనంగా తిట్లు వింటుంది తప్ప తను ఏమీ కూడా ఎదురు తిరిగి మాట్లాడదు. తరువాత ఇక అవనిని భలే ఇరికించానని చాలా హ్యాపీగా ఉంటుంది పల్లవి. తరువాత ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నేనేం చేస్తున్నాను, ఎందుకు అమ్మమ్మ గారిని ప్రతిసారి నా పేరు చెప్పి రెచ్చగొడుతున్నావు అని అనగానే, నేనేమో రెచ్చగొడుతున్నాను, అందరికీ తెలిసిందే కదా, నువ్వే మావయ్య గారిని తోసేస్తుంటావు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అవని అయితే ఇలాంటి వేషాలు వేసేది నువ్వే కదా, ఇలాంటి నాటకాల్లో ఆరితేరింది నువ్వే కదా, మావయ్య గారిని ఒకవేళ నువ్వే తోసేసావని తెలిస్తే మాత్రం చెల్లివని కూడా చూడను అని అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అవని. అప్పుడే అటువైపుగా వచ్చిన కమల్ అయితే అది వినేస్తాడు. ఇక వినేసి ఏమైంది వదినా, ఎందుకు దీనికి వార్నింగ్ ఇస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. కమల్ అయితే అసలు చెల్లి కూడా అని చూడను అంటున్నావేంటి, పల్లవి నీకు చెల్లేంటొదినా అని అడుగుతూ ఉంటే, అదేంటి కన్నయ్య అలా అంటున్నావు, తోటి కోడలే కదా అందుకనే చెల్లి అన్నాను అని అంటూ ఉంటుంది అవని అయితే. అంటే పల్లవి ప్రతి విషయంలో కూడా నేనే మావయ్య గారిని తోసేశానని అమ్మమ్మ గారి దగ్గర చెప్తుంది. అందుకని ఎవరు దొరికితే వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను, మావయ్య గారిని ఎవరైతే తోసేశారని తెలిస్తే వాళ్ళని చంపేస్తాను అని చెప్తున్నాను, తనకి వార్నింగ్ ఇవ్వడం లేదు అని అవని అయితే అంటూ ఉంటుంది. నువ్వెందుకు వదినా చంపేయడం, నాన్నని ఎవరైతే తోసేశారని తెలిసిందో వాళ్ళని నేనే నరికేస్తాను కదా, ఇక ఎవ్వరు అడ్డొచ్చినా సరే, ఆ దేవుడు అడ్డొచ్చినా సరే వాళ్ళని నేను బ్రతకనివ్వను అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక పల్లవి ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది. చూసావు కదా పల్లవి, కమలు ఎలా అంటున్నాడో, నడి రోడ్డులో నరికేస్తాడంట, వాళ్ళెవరో దొరకాలి అప్పుడుంటుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక పల్లవికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇదేంటి, ఇది నా వంక చూసి నా మీద అనుమానంగా మాట్లాడుతుంది, నా మీద అవనికి డౌట్ వచ్చిందంటే ఇదే మళ్ళీ పెనుభూతంగా మారుతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి అయితే. అలా ఆలోచిస్తున్న పల్లవి ఏదోటి చేసి హాస్పిటల్లో ఉన్న మావయ్య గారిని చంపేయాలి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, ఆయన పోతే ఇక నిజం బయటికి రాదు, ఇక ఎవ్వరికీ కూడా తెలీదు, అవని విషయం కూడా ఎవ్వరికీ కూడా తెలీదు అని అంటూ పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ని చంపాలని చూస్తూ ఉంటుంది. తర్వాత ఇక పార్వతి అయితే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే వస్తూ చెకప్ చేయడానికి ఉంటారు. అప్పుడే ఇక డాక్టర్తో అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే, నిన్నటి నుంచి ఆయన గురించి మీరేమీ చెప్పలేదు, ఆయనకి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతూ ఉంటుంది పార్వతి. చెప్పాం కదమ్మా, ఆయనకి క్రిటికల్గానే ఉంది పరిస్థితి, కానీ చెప్పలేము, ఆయన మళ్ళీ మామూలు మనిషి కూడా అవ్వచ్చు అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. ఆయన స్పృహలోకి వస్తే కానీ ఏం చెప్పలేమమ్మా, ఇక దేవుడి మీద భారం వేసుకోవాలి అని డాక్టర్ అనడంతో అప్పుడే ఇక పార్వతి అయితే ఎవ్వరికీ కూడా అన్యాయం చేయని నా భర్తకి ఈ పరిస్థితి రావడం నాకెంతో బాధని అనిపిస్తుంది అంటూ పార్వతి అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అక్కడికి ఇన్స్పెక్టర్ అభిరామ్ అయితే వస్తాడు. అభిరామ్ వచ్చిన తర్వాత అప్పుడే ఇక అక్షయ్తో అంటూ ఉంటాడు, రే అక్షయ్, ఎవరో కానీ మీ నాన్నగారు కింద పడిపోకముందు ఆయనతో మాట్లాడారు. ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజీలు కూడా వాళ్ళు డిలీట్ చేశారు. అక్కడే ఉన్న సీసీ కెమెరా అదే టయానికి ఎటువంటి సీసీ కెమెరా కూడా పని చేయలేదు. అంటే ఎవరో పగడ్బందీగా ప్లాన్ చేశారు అని అంటూ ఉంటే ఇంతలో ఇంకా డాక్టర్ అయితే బయటికి వచ్చి ఆయన స్పృహలోకి వచ్చారు అని అంటూ ఉంటారు. పార్వతి అంటే నేనే సార్ అని అంటూ ఉంటుంది. మిమ్మల్ని మీ పెద్దబ్బాయి మీ పెద్ద కోడల్ని లోపలికి పిలుస్తున్నారు అని డాక్టర్ అయితే చెప్తారు. ఎక్కువసేపు మాట్లాడించకండి, ఆయన పరిస్థితి ఇంకా క్రిటికల్గానే ఉంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి, ఆయన ఏదో మీకు చెప్పాలని అనుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అసలు కారణమేంటో ఖచ్చితంగా మావయ్య గారు ఇప్పుడు చెప్తారు, లోపలికి వెళ్దాం పదండి అని అంటూ మొత్తం అభిరామ్ కూడా లోపలికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే స్పృహలోకి రావడంతో పార్వతి అయితే, ఏవండి ఏంటండి ఇదంతా, అసలు మీరు పైనుంచి ఎలా పడిపోయారు? మీరు పడిపోయారా లేకపోతే కావాలని దూకేశారా, ఎవరైనా నెట్టేశారా చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నేను కావాలని దూకలేదు, నన్ను నెట్టేసింది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఎవరు నెట్టేసింది మిమ్మల్ని, అవనియేనా అని అంటూ ఉంటుంది పార్వతి. లేదు పార్వతి, అవని మన ఇంటి దేవత, నన్ను నెట్టేసింది పల్లవి అంటూ నిజాన్ని బయట పెడతాడు రాజేంద్ర ప్రసాద్. పల్లవి మిమ్మల్ని నెట్టేసిందా అని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అవును పార్వతి, తన గురించి నిజాన్ని బయట పెడతానని తెలిస్తే అందరి ముందు తన పరువు పోతుందని నిజం చెప్పకుండా నన్ను పైనుంచి తోసేసింది అని అంటూ ఉంటాడు. ఏంటా నిజం నాన్న అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అవని తండ్రి ఎవరూ కాదు, పల్లవి తండ్రి అవని తండ్రి ఆ చక్రధరి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అంతేకాదు, పల్లవి మన ఇంట్లోకి అడుగుపెట్టింది మన కుటుంబం నాశనం చేయడానికి.
కానీ పల్లవి కమల్ని పెళ్లి చేసుకొని కమల్తోనే ఉండాలని అనుకుంటుంది. కానీ మన కుటుంబాన్ని అవనిని నాశనం చేయాలని చూస్తుంది. పల్లవి మాటలు వినకండి. అవని మన ఇంటి గురించి ఎన్నో త్యాగాలు చేసింది. కానీ ఆ పల్లవి మాత్రం మన ఇంటి నాశనాన్ని కోరుకుంటుంది. సొంత అక్కని కూడా తెలిసినా కూడా అవని మీద పగ తీర్చుకోవాలనుకుంటుంది అంటూ చెప్పేసి స్పృహ కోల్పోతాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే నిజం తెలుసుకొని ఇక అక్షయ్ అయితే నేను ఆ పల్లవిని వదిలిపెట్టను అని కోపంతో రగిలిపోతూ బయటకైతే వస్తాడు. అప్పుడే ఇక అక్కడికి వచ్చిన కమల్ అయితే, ఏంటన్నయ్యా ఏంటి పల్లవిని వదిలిపెట్టను అంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు, మీ నాన్నగారిని పైనుంచి తోసేసి చంపాలనుకుంది నీ భార్య పల్లవి అని నిజాన్ని అభిరామ్ చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. కమల్ అయితే ఇక షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అవునరా నీ భార్య పల్లవియే నాన్ని చంపాలనుకుంది. ఇన్ని రోజులు కూడా అవనిని తన తండ్రి కోసం అవమానించారు కదా, తన తండ్రి ఎవరో చెప్పట్లేదని అత్తయ్య గారిని అవనిని నోటికొచ్చినట్లు మాట్లాడారు. కానీ అవని తండ్రి ఎవరో తెలుసా? పల్లవి తండ్రి చక్రధరే. అవని కన్న తండ్రి కూడా. ఈ విషయం తెలుసుకున్న తరువాత కూడా పల్లవి అవనిని తన తండ్రి కోసం అవమానిస్తూనే ఉండేది. ఎందుకంటే తనంతట తాను ఆ నిజాన్ని బయట పెట్టలేదని, అవని ఎలాగైనా నిజం చెప్పదు కదా అని నోటికొచ్చినట్లు అవని గురించి వాళ్ళ అమ్మ గురించి మాట్లాడేవాళ్ళు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు కమల్. ఇక నేను దాన్ని వదిలిపెట్టనన్నయ్య, చంపేస్తాను. ఇలాంటి దాన్ని జైలుకి పంపించడం, కోర్టులో శిక్షలు వేయడం ఇలాంటివన్నీ కూడా అనవసరమే. దాన్ని ఏకంగా పైకి పంపించేయాలి తప్ప అస్సలు కూడా మనతో పాటు ఉండనివ్వకూడదు. దానిని నేను బ్రతకనివ్వనన్నయ్య, బ్రతకనివ్వను అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కమల్. చూశారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా నిజం బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.